Welcome back to my channel Asha'S Hub. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇది ఒక ట్రావెల్ వీడియో. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేసే ప్లేస్ Dev Kund Waterfalls. నా వీడియోస్లో last month Tamhini Ghat video post చేశాను. అది ఐ బటన్లో పోస్ట్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి. ఆ వీడియో ఈ ట్రిప్కి బాగా హెల్ప్ అవుతుంది అండ్ కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఎక్స్పీరియన్సెస్ అండ్ కొన్ని డీటెయిల్స్ చెప్తాను, సో that ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందని, మేము చేసిన మిస్టేక్స్ మీరు కూడా చేయకుండా ఉంటారని ఈ వీడియో చేస్తున్నాను.
ప్రొవైడ్ చేస్తున్న తామ్ని ఘాట్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు ఇంకా క్లియర్ అండ్ డీటెయిల్డ్గా ఉంటుంది. మాకు ఇది మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు. సో మేము వీకెండ్ ప్లాన్ చేసుకున్నాం అండ్ వాళ్ళు కూడా వీకెండే వెళ్ళమని చెప్పారు. Because ఈ ఏరియాస్ అన్నీ కూడా కొంచెం రిమోట్ ఏరియాస్లా ఉంటాయి. Weekends is the best time, ఎందుకంటే క్రౌడ్ కూడా ఉంటుంది, మనకి సెక్యూరిటీ కూడా ఉంటుంది. మేము జూమ్ కార్లో వెళ్ళాము. మీరు కూడా అదే ఆప్ట్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఓన్ వెహికల్లో వెళ్ళొచ్చు, లేకపోతే బైక్స్ మీద కూడా వెళ్ళొచ్చు. బట్ డిస్టెన్స్ అయితే తామ్ని ఘాట్ నుంచి around forty five point eight kilometres దూరంలో ఉంటుంది. అంటే అరౌండ్ వన్ అవర్ పడుతుంది తామ్ని ఘాట్ నుంచి. ఇది ఎప్పుడు కూడా ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి ఈ ట్రిప్కి, లేకపోతే మనం రిటర్న్ అవ్వడానికి లేట్ అయిపోతుంది అండ్ చీకటి కూడా పడిపోతుంది అండ్ డ్రైవింగ్కి అంత సేఫ్ ప్లేస్ కాదు. సో మార్నింగే స్టార్ట్ అయిపోయి ఈవినింగ్ కల్లా రిటర్న్ అయ్యేలా చూసుకోవాలి.
ఎవరైతే దేవ్కుండ్ ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా మార్నింగ్కే Devkund should be your first point. అప్పుడే మీరు హ్యాపీగా అక్కడ ట్రెక్ కంప్లీట్ చేసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు తామ్ని ఘాట్ కానీ ముల్షీ డ్యామ్స్ కానీ అన్నీ కూడా కవరప్ చేయొచ్చు. అందుకే ఫస్ట్ తామ్ని ఘాట్ వీడియో చూసిన తర్వాత ఇది చూడమని చెప్తున్నాను. అప్పుడే నేను మెన్షన్ చేస్తున్న ప్లేసెస్ కూడా క్లియర్గా మీకు అర్థమవుతుంది. వాటర్ఫాల్కి వెళ్ళేటప్పుడు మనకి ఒక బేస్మెంట్ విలేజ్ వస్తుంది. అక్కడికి రీచ్ అయినాక మనం కార్స్ అన్నీ కూడా పార్క్ చేసుకోవాలి. పార్కింగ్ అంతా కంప్లీట్ అయినాక అక్కడ టికెట్స్ కలెక్ట్ చేసుకోవాలి. Per person hundred rupees pay చేయాలి. మోస్ట్లీ అక్కడ నెట్ సరిగ్గా పనిచేయదు, సో గ్యారంటీగా క్యాష్ని క్యారీ చేయండి. అండ్ వాళ్ళు మన డీటెయిల్స్ కూడా కలెక్ట్ చేసుకుంటారు అండ్ ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ టోకెన్ నెంబర్తో మనం రిటర్న్ బ్యాక్ అయ్యామా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి. ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు మేక్ ష్యూర్ కంఫర్టబుల్ డ్రెస్సెస్ వేసుకోవడానికి, లైక్ జాగర్స్ కానీ షార్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ వేసుకోండి. ఇలాంటి ట్రెక్కింగ్స్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మౌంటైన్ ట్రెక్కింగ్ షూస్ వేసుకోండి, సో that మీకు ఎలాంటి డిస్కంఫర్ట్ లేకుండా హ్యాపీగా ట్రెక్కింగ్ అంతా కూడా అవుతుంది. దేవ్కుండ్ ట్రెక్కింగ్ అయితే కంప్లీట్గా కూడా ఫారెస్ట్లో నుంచి మౌంటైన్స్ ఎక్కుతూ ట్రెక్కింగ్ చేయాలి అండ్ ఫుల్ గ్రీనరీ ఉంటుంది. మేము జూలై ఎండింగ్లో వెళ్ళాము అండ్ వ్యూ అయితే చాలా చాలా బాగుంది మేము వెళ్ళిన టైంలో. యాక్చువల్గా ఇంకా ముందు వెళ్ళి ఉంటే ఇంకా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉండేదని చెప్పారు. అండ్ మేము వెళ్ళే టైంకి కొంచెం వర్షాలు తగ్గినాయి.
జూన్ నుంచి జూలై వరకు వెళ్ళే వాళ్ళైతే చాలా ఎక్కువ వర్షాల్లో ఉంటుంది. అది వెళ్ళేటప్పుడు కంపల్సరీగా రెయిన్ కోట్స్ కానీ అంబ్రిల్లాస్ కానీ క్యారీ చేయాల్సి వస్తుంది. మేము వెళ్ళినప్పుడు చాలామంది ఏజ్డ్ పీపుల్ కూడా వచ్చారు. చాలా బాగా ట్రెక్కింగ్ చేసేస్తున్నారు ఓపిక్గా కూడా. ఇలా మధ్య మధ్యలో మనకి చాలా బ్రిడ్జెస్ ఉంటాయి. అరౌండ్ త్రీ ఉన్నాయి అనుకుంటా. అది మ్యాన్ మేడ్ బ్రిడ్జెస్. చూడటానికి ఆ వ్యూ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చెప్పాను కదా, మేము వెళ్ళేటప్పుడు వాటర్ అనేది తగ్గిపోయింది because వర్షాలు కూడా కొంచెం తగ్గిపోయినాయి. కానీ ముందు వెళ్ళుంటే అసలు కొంచెం డేంజర్గా కూడా ఉంటుందని చెప్పారు. Because water అన్నది చాలా ఫాస్ట్గా ఫిల్ అయిపోతూ ఉంటుంది. ఫైనల్లీ మన ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము, Devkund. Three hours of long trekking. మధ్య మధ్యలో మనకి స్నాక్ పాయింట్స్ కూడా ఉంటాయి. ఏమైనా కావలిస్తే కొనుక్కోవచ్చు, లేకపోతే మీ ఓన్గా కూడా మీరు స్నాక్స్ క్యారీ చేయొచ్చు.
ఒకటి
ఖచ్చితంగా చేయాలి, మీరు క్యాష్ క్యారీ చేయాలి. Because ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా రావు అండ్ నెట్ కూడా సరిగ్గా పనిచేయదు. ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు అంతా కూడా ఇంకా ఎంతసేపు ఎంతసేపు అని అడిగి మరీ వెళ్ళేవాళ్ళం. But finally we reached our point, Devkund waterfall. Most beautiful point అసలు. రెండు కొండల మధ్యలో నుంచి వాటర్ పడుతూ ఉంటుంది. అసలు అది చూడటానికి చాలా బాగుంది. దేవకుండ్ అన్న నేమ్ కూడా అందుకే వచ్చింది. ఒక కుండ షేప్ని ఫామ్ చేసేసింది ఆ వాటర్ ఫ్లో వల్ల. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు రియల్గా చూస్తే అది ఇంకా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. చాలా చాలా బాగుంది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. చూడండి, మేము వెళ్ళింది యాక్చువల్గా ఈవినింగ్ టైమ్, బట్ స్టిల్ ఇంతమంది జనాలు ఉన్నారు.
చేసిన
మిస్టేక్ ఏంటంటే ఎర్లీగా స్టార్ట్ అవ్వకపోవడం డ్యూ టు సమ్ రీజన్స్. దానివల్ల మాకు లేట్ అయిపోయి మధ్యాహ్నానికి మేము ఆ పాయింట్కి రీచ్ అయ్యాము. సో మనకు ట్రెక్ చేసుకొని వెళ్ళేసరికి త్రీ పిఎం అలా అయిపోయింది. మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేసరికల్లా సిక్స్ అయింది. వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని బ్రిడ్జెస్ నేను వీడియో తీసుకోలేకపోయాను. సో రిటర్న్ వచ్చేటప్పుడు అవి తీసుకున్నాను. సో ఇది కూడా ఒక బ్రిడ్జ్. సో ఇందాక చూసింది ఒక బ్రిడ్జ్, ఇదొక బ్రిడ్జ్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందులో నుంచి చూస్తుంటే పైనుంచి వాటర్ వస్తూ అలా వెళ్తూ ఉంటుంది. చూడటానికి, ఫొటోస్ దిగడానికి మాత్రం చాలా మంచి వ్యూ అసలు.
చూసారు
కదా ఇది ఇంకో బ్రిడ్జ్, ఇది థర్డ్ బ్రిడ్జ్ అన్నమాట. ఇది ఆల్మోస్ట్ మనకు దేవకుండ్ పాయింట్కి నియర్ బై ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం వైర్స్తో. చెప్పాను కదా వాటర్ యాక్చువల్గా తగ్గిపోయింది మేము వెళ్ళే టైంకి, because వర్షాలు కూడా తగ్గిపోయాయి. సో ఇలా ఉంది ఫ్లో అయితే, లేకపోతే చాలా హెవీ ఫ్లో ఉంటుంది, డేంజరస్గా కూడా ఉంటుంది అని అంటారు. బట్ ఓవరాల్గా అయితే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపించింది మాకైతే. ఈ మధ్య మధ్యలో ఈ బ్రిడ్జెస్ మీద వెళ్ళడం అవన్నీ కూడా.
మనకి
ఎక్కడ పడితే అక్కడ జనాలు అయితే గైడ్స్ ఉంటారు, మనకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరు వరీ అవ్వక్కర్లేదు. ఎక్కడితే అక్కడ సెక్యూరిటీ మాత్రం చాలా బాగుంటుంది.
ఫైనల్గా
ఇది ఒక డ్యామ్ కనిపించింది, త్రీ గేట్స్ డ్యామ్.
అది కూడా షూట్ చేశాను. అండ్ చూసారు కదా, ఈ కొండలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, మొత్తం గ్రీనరీతో అండ్ క్లౌడ్స్ కూడా కమ్మేసి. ఇన్ఫో మొత్తం ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. కంపల్సరీగా తామ్ని ఘాట్ వీడియో చూసిన తర్వాత ఇది చూడండి, అప్పుడే మీకు క్లియర్గా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.